జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల కేంద్రం పాపన్నపేట వెలుగు కార్యక్రమంలోని వెలుగు కార్యాలయంలో మంగళవారం నాడు ప్రత్యక్ష అధికారి DLPO Satish Kumar, incharge MPDO Lakshmikanth, MRO Lakshman Babu, MPP Chandana Prashanth, అలాగే రెడ్డి ఆధ్వర్యంలోని పంచాయతీ కార్యదర్శులకు గ్రామ ప్రజాప్రతినిధులకు 5 గ్యారెంటీలు ప్రజాపాలన గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారుల సమక్షంలో గ్రామ ప్రజలు దరఖాస్తులు చేసుకునే విధానాన్ని తెలియజేశారు. గ్రామ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకు పనితీరు కీలకమని అన్నారు. దరఖాస్తులు గ్రామంలో తీసుకునే రోజుని గ్రామ ప్రజలు ఈ విషయాన్ని ముందస్తుగా తెలుసుకోవాలని వారన్నారు. ఆధార్ కార్డు తదితర అవసరమైన పత్రాలను గూర్చి కూడా వివరించి ప్రజాపాలనలో ప్రజలతోటి బాధ్యతతో ముందుకు పోవాలని అన్నారు. ఇందులో భాగంగా స్థానిక ఎస్ఐ మైపాల్ రెడ్డి, ఎల్లాపూర్ సర్పంచ్ ప్రభాకర్ రెడ్డి, పాపన్నపేట సర్పంచ్ గురుమూర్తి గౌడ్, కోఆప్షన్ సభ్యులు గౌస్, ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, కొత్తపల్లి సర్పంచ్ కుమ్మరి జగన్నాథం, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గంటల నుంచి 12 గంటల వరకు ఉదయం, సాయంత్రం మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 6 గంటల వరకు గ్రామ సభ ఖచ్చితంగా జరగాలి. దీనిలో దయచేసి సర్పంచులు, గౌరవ సర్పంచులు వాళ్ళు ఉంటారు మీతో ఎలాగో తప్పకుండా, కానీ మీరు కూడా కొంచెం నోట్ చేసుకొని వాళ్ళ గైడ్ చేసిన బాధ్యత కూడా మీ సెక్రటరీ మీద ఉన్నది. కాబట్టి దయచేసి సర్పంచులు కూడా కొంచెం నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అయితే ఉదయం 8 నుంచి 12 వరకు, మధ్యాహ్నం 2 నుంచి 6 గంటల వరకు. దీనిలో గ్రామ సభ స్టార్ట్ మీ షెడ్యూల్ రోజు మీకు ప్రభుత్వం నుంచి ఒక సందేశం అందజేయబడుతుంది. ఆ సందేశాన్ని వచ్చిన ప్రజలకు చదివి వినిపించిన తర్వాత మాత్రమే ఫస్ట్ ప్రియారిటీ అది అయినా కానీ గ్రామ సభ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ప్రభుత్వం నుంచి మీకు వస్తే సందేశం అది వినిపించి గ్రామ సభ స్టార్ట్ చేయాలి. తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత ఎటువంటి మహిళల కోసం దరఖాస్తులు స్వీకరిస్తాం. ఈ దరఖాస్తులు గౌరవ తహసీల్దార్ గారు కొంచెం క్లారిటీ మనకి ఇవ్వాలి.
ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఈ ప్రజాపాలన సదస్సులో ఎవరెవరైతే పాల్గొంటున్నారో అంటే మనకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు సార్, డిఎల్పిఓ సార్ గారు, అట్లాగే ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, వీళ్ళని రెండు టీమ్స్ గా డివైడ్ చేసి ఇప్పుడు మన పెద్ద మండల్ కాబట్టి దీంట్లో ఒక్క డే మాత్రమే 4 విలేజెస్ వస్తున్నాయి, మిగతా రోజుకి 2 విలేజెస్ వస్తున్నాయి. ఇట్లా డివైడ్ చేసి ప్రతిరోజు ఎంఆర్ఓ సార్ వాళ్ళు, ఎంపీడీఓ సార్ వాళ్ళు ఒక రెండు రెండు ఒక్కొక్క విలేజ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇందులో ఎవరెవరు పాల్గొనాల్సి ఉంటుంది అంటే ప్రజలతో పాటు ముఖ్యంగా సర్పంచ్ గారు అండ్ సెక్రటరీలు, వీళ్ళది ముఖ్య బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ కి కావాల్సిన అంటే మనం ఒక లబ్ధి కోసం అప్లై చేసుకునేటప్పుడు ఎంత చదువుకున్న వాళ్ళైనా చదువుకోకపోయిన వాళ్ళైనా వాళ్ళకి కొన్ని డౌట్స్ వస్తాయి. ఒక ఫామ్ ని ఫిల్ చేసేటప్పుడు వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ ని మీరు దగ్గరుండి క్లారిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఒకటే సార్ వచ్చేస్తారు, వాళ్ళకి అవగాహన ఉండదు, కొంచెం లేట్ అయితే సార్ వాళ్ళు వెళ్ళిపోతారేమో, ఇట్లాంటి డౌట్స్ ఉంటాయి. కాబట్టి ముందు రోజు సర్పంచ్ గారు అట్లాగే